పేరు పద్మావతి, ప్రధాన శాస్త్రవేత్త, భారతీయ నూనె గింజల పరిశోధనా సంస్థ హైదరాబాదు ఆ నుంచి వచ్చాము. ఇక్కడ ఈ గ్రామానికి వచ్చాము. ఇది వికసిత సంకల్ప కృషి అభియాన్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రోగ్రాం గురించి ఇక్కడ రైతులకి అవగాహన, ఇప్పుడు ఖరీఫ్ పంటలో వేసుకునే పంటల గురించి అవగాహన కల్పించేందుకు ప్రోగ్రాంగా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఈ గ్రామంలో ప్రధానంగా వరి పండిస్తున్నారు, తర్వాత మినుములు, తర్వాత పల్లీలు ఇవి పండిస్తున్నారు. ఇవి వీటి వలన మేము వీళ్ళ రైతులకి అవగాహన కల్పించడానికి వచ్చాము. దీనిలో కూడా ఈ వరుసగా వాళ్ళు రైతులు వరి వరి పండించుకోవడం వలన చవటి నేలలాగా ప్ర అవుతుంది కాబట్టి మేము పంట మార్పిడి చేయాలి అని చెప్పి చెప్తున్నాము. దానిలో భాగంగా నూనె గింజలు పండించుకోవాలని చెప్తున్నాము. అవి కూడా ఆముదాలు, రబీ క్యాస్టరు, నువ్వులు, కుసుమలు గురించి చెప్పాము. ఇదే కాకుండా భూసార పరీక్ష కూడా చేయించుకొని దాని ప్రకారంగా ఎరువులు వాడాలి. తర్వాత కలుపు మందులు కూడా ఈ శాస్త్రవేత్తలు చెప్పిన సిఫార్సు ప్రకారమే వెయ్యాలి. ఎరువులు కూడా దాని ప్రకారమే వేసినప్పుడు మనకి పంట దిగుబడి పెరుగుతుంది, ఖర్చు కూడా తగ్గుతుంది. ఈ విషయాల్లో వాళ్ళకి అవగాహన కల్పించి కల్పించాము.